హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం ఐఆర్పై దృష్టి, కొత్త పీఆర్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్, పెండింగ్ బకాయిలు కూడా చెల్లిస్తాం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు పెన్షనర్లకు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చేసేటటువంటి అంశాలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. గత ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసం అయ్యాయి. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు, అవమానాలకు గురయ్యారు. వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠింపజేసి పూర్తి అనుకూల వాతావరణంలో వారు పనిచేసేలా తగు చర్యలు అయితే చేపడతాం. అలాగే సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి చేస్తాం. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా సిపిఎస్ విధానానికి సంబంధించి మంచిగా ఏది బాగుంటే అది చేస్తాము అని చెప్పేసి ఇదైతే ఖచ్చితంగా వన్ ఇయర్లోగానే ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు చేస్తాం, అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన చేస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ కూడా ప్రకటిస్తారు. అయితే లెవెన్త్ పీఆర్సీ గడువు అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు ట్వెల్త్ పీఆర్సీని అయితే ప్రవేశపెట్టాల్సి అయితే ఉంది. సో ట్వెల్త్ పీఆర్సీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు అవ్వాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల వస్తుంది. మరొక వన్ మంత్లో వన్ ఇయర్ అయిపోతుంది కాబట్టి సో ఖచ్చితంగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం దృష్టి అయితే సారిస్తుంది. ఇక రాష్ట్రంలో ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు, పెన్షన్లు చెల్లిస్తాం. వీరికి రావాల్సినవి బకాయిలు కూడా చెల్లించే ఏర్పాట్లు చేయబడుతుంది. పెన్షనర్స్ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటాం. తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు అయితే వర్తింపజేస్తాం. వాలంటీర్ల గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేలకు పెంపు అని చెప్పేసి కీలకమైన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe our channel. Thank you friends, have a nice day.